హలో అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Kitchen Telugu. ఉసిరికాయ సీజన్ వచ్చింది కదండి. ఇక్కడ నేను 1 కేజీ ఉసిరికాయలతో పర్ఫెక్ట్ కొలతలతో పచ్చడి అయితే పట్టాను. ఇలా పట్టారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంతో తిన్నా లేదా పెరుగన్నంతోనైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేశారంటే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఇలా మీడియం సైజులో ఉన్న ఉసిరికాయలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసి ఉసిరికాయల్ని బాగా కడుక్కోవాలండి. పైన దుమ్ము అదంతా పోయే వరకు కడుక్కొని వీటిని ఒక పొడి క్లాత్తో ఉసిరికాయల్ని తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా మొత్తం ఉసిరికాయలను తుడుచుకున్న తర్వాత దీన్ని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఒక గంట అరగంట పాటు ఎక్కడ తడి అన్నది ఉండకూడదు. తడి ఉందంటే పచ్చడి పాడైపోతుంది. పూర్తిగా ఆరే వరకు అయితే ఆరబెట్టుకోవాలి. పచ్చడి చేసేటప్పుడు కాయలకి ఇలా ఏమన్నా మచ్చలుంటే ఈ కాయలన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను 120 గ్రాముల చింతపండుని తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది చింతపండు అయితే. దీంట్లో ఇత్తనాలు ఈనెలు ఏమన్నా ఉంటే మొత్తం వేరేసుకొని వీటిని వేడి నీళ్ళు వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకొని వీటిని పొట్టు లేకుండా ఒలుచుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు తాలింపులోకి పచ్చళ్ళలోకి విడిగా వేయటానికి సరిపోతాయండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు తీసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి మెంతులు అయితే ఒక 10 to 11 grams ఉంటాయి. ఆవాలు వచ్చేసి 20 నుంచి 22 గ్రామ్స్ వరకు అయితే ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించుకున్నామంటే ఇవి మాడిపోయి చేదొచ్చేస్తుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1-2 నిమిషాలు మాత్రం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని వేయించుకోవటానికి ముందు ఇలా చాకుతో ఉసిరికాయకి 2-3 ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని ఉసిరికాయలకి ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఉసిరికాయలు లోపల వరకు వేగి ఉప్పు కారం అన్నది చక్కగా పడుతుంది. ఇప్పుడు పాన్లోకి 2 కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ఇది గ్రామ్స్లో వచ్చేసి 400 గ్రాములు. ఇది కరెక్ట్గా సరిపోతుంది కేజీ పచ్చడికి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉసిరికాయల్ని నిదానంగా వేసుకొని వేయించుకోవాలి. ఉసిరికాయలన్నీ ఒకేసారి కాకుండా ఆయిల్కి సరిపడా 2-3 బ్యాచ్లుగా వేసి వేయించుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. మరి ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కాయలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు 5-6 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. 5-6 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక ఉసిరికాయని బయటకు తీసి ఫోర్క్ కానీ చాక్ కానీ గుచ్చి చూడండి. సాఫ్ట్గా దిగిందంటే ఉసిరికాయల్ని ఆయిల్లో నుంచి తీసేసుకోవచ్చు. మరి ఎక్కువ కలర్ వచ్చే వరకు అయితే వేయించకండి.
ఇప్పుడు ఉసిరికాయలు వేగిపోయినాయండి. వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. అదేవిధంగా మిగిలిన ఉసిరికాయలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. ఉసిరికాయలు వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో పోపు పెట్టేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఒక 10 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. ఇంగువ అన్నది పూర్తిగా ఆప్షన్ అండి, అది మీ ఇష్టం. కొద్దిగా పసుపు కూడా వేసుకొని పోపుని వేయించుకొని స్టవ్ ఆపేసుకొని ఈ పోపుని పూర్తిగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మెంతులు ఆవాల్ని పొడి చేసుకొని పెట్టుకోవాలి. అదే మిక్సీలోకి మనం ఒలిచుంచుకున్నటువంటి వెల్లుల్లిపాయల్లో కొన్ని వేసుకొని కచ్చేపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవటానికి ఇలా పెద్దగా ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి 120 గ్రాముల వరకు ఉప్పు, కప్పులో వచ్చేసి అరకప్పు, అదేవిధంగా ఒక కప్పు కారం, గ్రామ్స్లో వచ్చేసి 120 గ్రాములు, మనం పొడి చేసుకున్నటువంటి మెంతులు ఆవాల పొడి, ఒలిచినటువంటి వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఉప్పు కారం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం కలిసిన తర్వాత చింతపండుని 120 గ్రాములు తీసుకొని ఇలా గట్టిగా ఉడికించి ఉంచుకోవాలి. ఈ చింతపండును కూడా వేసి మొత్తం మరొకసారి కలుపుకోవాలి. ఇలా చింతపండు ఉప్పు కారం కలుపుకున్న తర్వాత వేయించి ఉంచుకున్నటువంటి ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకొని వీటిని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం కలిసేలా గంటతో కానీ లేదా చేత్తోనైనా కలుపుకోవచ్చు. కొన్ని వెల్లుల్లిపాయల్ని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి కలుపుకోవటం వల్ల పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ముందుగానే పోపు పెట్టుకొని చల్లార్చుకున్నటువంటి ఆయిల్ని వేసుకోవాలి. మొత్తం కలిసేలా పచ్చడిని ఒకసారి కింద నుంచి పై వరకు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ అయినట్లే ఉంటుందండి. 2-3 రోజులు ఊరిన తర్వాత ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఇలా గిన్నెలో ఉంచకూడదండి. స్టీల్ గిన్నెలో ఎప్పుడైనా సరే దీన్ని ఒక గాజు బౌల్లోకి తీసుకొని 3 రోజులు ఉంచాలి. 3 రోజుల తర్వాత మరలా ఒకసారి తీసుకొని కలుపుకోవాలి. అప్పుడు ఆయిల్ ఏమైనా తక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా వేడి చేసి పోసుకోవచ్చు. పచ్చడి ఊరేటప్పటికి ఆయిల్ పైకి వస్తుందండి, కరెక్ట్గా సరిపోతుంది. 3 డేస్ తర్వాత మరొకసారి కలిపి ఉప్పు లేదా నూనె ఏదైనా తక్కువైతే వేసి కలుపుకోవాలండి. ఇది 3 డేస్ తర్వాత నేను కలిపెట్టానండి. ఉప్పు కారం అన్నీ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.